Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రాజెక్ట్ మోడల్ గురించి అయితే ఒకసారి చూద్దాం. సో ప్రాజెక్ట్ రిపోర్టు మోడల్ ఎలా ఉండిద్దో ఈ వీడియోలో చూపిస్తాను. ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది PMEGP లోన్కే కాదు, మీరు ఏ లోన్ పెట్టాలన్నా కానీ బ్యాంక్ వాళ్ళు అడిగేది మెయిన్, అంటే మీరు లోన్ ఎక్కడికి అప్లై చేసినా కానీ మా మెయిన్ వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే అడుగుతారంటే మీ ప్రాజెక్ట్ గురించి దాంట్లో మొత్తం ఉండిద్ది. సో మీ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, దాంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, దానికి వచ్చే దానికి అయ్యే ఖర్చు ఎంత, సో సంవత్సరానికి ఎంత ఆదాయం వచ్చింది, మీరు బ్యాంక్ ఎంత రీపే చేస్తారనే మొత్తం డీటెయిల్స్ ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లు అయితే ఉంటాయి. సో ఆ ప్రాజెక్ట్ రిపోర్టు PMEGP మోడల్లో ఎట్లా ఉండిద్దో ఈ రోజు అయితే చూద్దాం ఈ వీడియోలో. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నాకు తెలిసిన అయితే నేను రిప్లై ఇస్తాను, తెలియకపోతే తెలుసుకొని మీకైతే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి ప్రాజెక్ట్ మోడల్ మీరు చూడాలంటే మీరైనా చూడొచ్చు, చాలా సింపుల్ ఇది. మీరు సిఏ దగ్గరికి వెళ్ళి సో ఆ మోడల్ ప్రకారం మీరు కొంచెం తెలుసుకొని ఆ మోడల్ చూసి తెలుసుకొని మీరైతే ప్రిపేర్ చేయించుకోవచ్చు. సిఏ గారు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, సో వాటి గురించి మీరు సమాధానం అయితే చెప్పొచ్చు అనమాట. సో గూగుల్లో మీరు PMEGP అని కొడితే PMEGP హోమ్ అని వచ్చింది. సో దాని మీద క్లిక్ చేయండి. సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి apply for new application for new unit అని ఉంది కదా, దాని కింద మీరు అప్లై మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఇంకో డైలాగ్ బాక్స్ ఓపెన్ అయింది. సో దాని మీద ఓకే కొట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ కొత్త అప్లికేషన్ ఓపెన్ అయింది కదా, సో దానిపైన మీరు ఆప్షన్లు గమనించినట్టయితే ఇక్కడ మీకు మోడల్ ప్రాజెక్ట్స్ అని చెప్పి మీకు కనిపించింది. సో ఆ మోడల్ ప్రాజెక్ట్స్ ఏంటంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉన్నాయి ఉంటాయి అన్నమాట. ఈ PMEGP లోన్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యి సో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అయితే ఈ ఇక్కడ ఉంటాయి అన్నమాట. మీరు ఆ మోడల్ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేస్తే సో ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ ప్రాజెక్ట్ రిపోర్ట్లే. మీరు పెట్టే ప్రాజెక్ట్ని బట్టి మీరైతే ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నాది వచ్చేసరికి డైరీ ఫామ్ కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ దాదాపు ఒక నిమిషం దాదాపు థౌజండ్ పైనే ఉన్నాయి మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్లు, దగ్గర దగ్గర థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ అయితే ఉన్నాయి. సో వీటిలో మీరు ఈ ప్రాజెక్ట్ మోడల్ని చూసుకొని మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు. సిఏ గారి దగ్గరికి వెళ్ళైనా తయారు చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ మోడల్ అయితే మీరు ఒకసారి తెలుసుకుంటే దాంట్లో ఏమేమి ఉంటాయో. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు ఏ ప్రాజెక్ట్ కావాలో ఎట్లా చూడాలంటే ఇక్కడ మీకు మీరు క్రోమ్లోకి వెళ్ళినా దేనిలోకి వెళ్ళినా ఫైండ్ ఇన్ పేజ్ అని వచ్చింది, లేదంటే ఫైండ్ అండ్ ఎడిట్ అనే ఉండిద్ది అనమాట. సో నేను యూజ్ చేసే బ్రౌజర్లో ఫైండ్ అండ్ ఎడిట్ ఎడిట్ అని ఉంది. మీరు క్రోమ్ యూజ్ చేస్తున్నట్టయితే ఫైండ్ ఇన్ పేజ్ అని ఉండిద్ది. సో దాంట్లోకి వెళ్తే ఇక్కడ మీకు మీకు ఇక్కడ సెర్చ్ బార్ లాగా ఒకటి ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు ఏ ప్రాజెక్ట్ కావాలనుకుంటున్నారో దానికి కావాల్సిన వర్డ్ ఒకటి కొట్టండి. సపోజ్ నేను నాది డైరీ ఫామ్ కాబట్టి డైరీ అని కొడుతున్నాను. సో డైరీ అని కొట్టగానే ఇక్కడ రెండు సెర్చ్ రిజల్ట్స్ వచ్చినాయి, త్రీ not nine ఒకటి, త్రీ టెన్ ఒకటి. సో ఫస్ట్ వచ్చేసరికి డైరీ ఫామ్ కౌ అని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి డైరీ ఫామ్ యూనిట్ బఫిలో అని వచ్చింది, అది బఫిలోది. సో ఫస్ట్ వచ్చేసరికి ఆ త్రీ టెన్ని ఇక్కడ వ్యూ అని ఉంది చూడండి. సో దాని మీద క్లిక్ చేసినట్టయితే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మీకు డిస్ప్లే అవుతుంది, లోడ్ అవుతుంది చూడు ఇక్కడ.
లోడ్ అవుతుంది. సో అట్లాగా మీరు మీకు సంబంధించిన ప్రాజెక్ట్ అయితే మీరు సెర్చ్ చేసుకొని ఇక్కడ ఫైండ్ అండ్ ఎడిట్లోకి వెళ్ళినా, ఫైండ్ ఇన్ పేజ్లోకి వెళ్ళినా కానీ మీరు ఒక వర్డ్ కొట్టినట్టయితే, అంటే థౌజండ్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఫైండ్ ఇన్ ఎడిట్ అని కొట్టాలి, లేదంటే మీరు మాన్యువల్గానే ఎత్తుక్కోవచ్చు. సో project report అయితే ఓపెన్ అయింది చూడండి. ఇదిగోండి ఇక్కడ ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చేసరికి ఎట్లా ఉండిద్ది అనమాట. Project of dairy farm buffalo, purpose of the document. So ఇది వచ్చేసరికి ఫస్ట్ పేజీ. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో టోటల్ సిక్స్టీన్ పేజెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి ప్రాజెక్ట్ పేరు ఉంది, లాస్ట్లో డిస్క్లైమర్ ఉంది. సో మధ్యలో ఏముంటాయో చూద్దాం కంటెంట్స్. అంటే ప్రాజెక్ట్ మోడల్ ఎలా ఉందో తెలుసుకొని మీరు సిఏ గారి దగ్గరికి వెళ్ళి ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీకైతే ఒక ఐడియా ఉండిద్ది. ఇది మన ఫస్ట్ పేజీ, ఇది ప్రాజెక్ట్ గురించి, ఆ ప్రాజెక్ట్ మీరు ఏ ప్రాజెక్ట్ పెడుతున్నారని దాని గురించి చిన్న మ్యాటర్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి ఈ మోడల్ ఇక్కడ చూపించిన పిఎంఈజీపీలో సమాధాన్ అనే వాళ్ళదనమాట. సో సమాధాన సొల్యూషన్స్ అని ఉంది. సో వాళ్ళు ప్రిపేర్ చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి రెండో పేజీలో ఇంట్రడక్షన్ అయితే ఉంది ప్రాజెక్ట్ గురించి. సో ప్రాజెక్ట్ గురించి ఇంట్రడక్షన్ గురించి మీరు చూడండి ఒకసారి. India's endowed with largest livestock population so అని చెప్పేసి దాని ఇంట్రడక్షన్ అయితే ఉంది ప్రాజెక్ట్ గురించి. World's buffalo population one point fifteen point one percent of the cattle population అని చెప్పేసి అట్లా ఇంట్రడక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ మీరు అబౌట్ ముర్రా బఫెలో. సో యాక్చువల్గా డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ముర్రా ఫా ముర్రా బ్రీడ్ని తీసుకుంటారు అనమాట, ముర్రా బ్రీడ్ బఫెలోని. సో అవైతే కొంచెం ఎక్కువ పాలిస్తాయి అండ్ కొంచెం పాల్ క్వాలిటీ ఎక్కువ ఉండిద్దని ఫ్యాట్ కంటెంట్. సో ముర్రా బఫెలోని ప్రిఫర్ చేస్తారు. సో అందుకని ఇక్కడ అబౌట్ ముర్రా బఫెలో అని ఉంది. మీరు ఏ బ్రీడ్ తీసుకుంటే ఆ బ్రీడ్ గురించి ఇక్కడ రాయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ముర్రా బ్రీడ్ గురించి కొంచెం మ్యాటర్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి how to start farm ఉంది. ఇది వచ్చేసరికి ఒక మోడల్ మీరు ఎట్లా చేయాలని చెప్పి ఒక మోడల్ అనమాట. సో దాన్ని మీరు దీన్ని చూసుకొని మీకు ఇదే విధంగా కావాలన్నా కానీ లేదంటే వేరే విధంగా కావాలన్నా కానీ సిఏ గారి దగ్గరికి వెళ్ళి రెడీ అయితే చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి how to start a dairy farm ఉంది. బిఫోర్ స్టార్టింగ్ మీకు డిజైర్ అనేది ఉండాలి, ఫ్యాషన్ అనేది ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు తెలిసి అయితే ఉండాలి దాని గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంప్లాయ్మెంట్ని అయితే క్రియేట్ చేయాలి మీ ప్రాజెక్ట్ ద్వారా. సో PMEGP loan మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎక్వైర్ నాలెడ్జ్. నెక్స్ట్ వచ్చేసరికి ఫామ్ లొకేషన్. ఫామ్ లొకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు పెట్టే ఫామ్ లొకేషన్ కూడా మీరు మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి dig borewell and get electric connections. And అంటే డైరీ ఫామ్కి సంబంధించిన వాటర్ కనెక్షన్ కానీ సో అవన్నీ రాయాలి. Next dry dry fodder and milk sales tie up, అంటే మీరు మిల్క్ సేల్స్ టైఅప్ అంటే మీరు మిల్క్ ఎవరికి పోస్తారో కేంద్రంలో, సో దాని గురించి కూడా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మెయిన్ కంటెంట్ స్టార్ట్ అవుతుంది. డైరీ ఫార్మింగ్ పది, ఈ ప్రాజెక్టులో పది ముర్రా బఫెలోస్ గురించి ఉంది. ఇక్కడ చూడండి టెన్ ముర్రా ముర్రా బఫెలోస్ అని ఉంది కదా, సో వాటి గురించి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. నీకు జూమ్ చేస్తాను ఆగండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ type of animal breed name ఉంది ముర్రా బఫెలో. నెక్స్ట్ వచ్చేసరికి నెంబరు టెన్ అండ్ బ్యాచ్ ప్రకారం తీసుకుంటారు. సో అది ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి ఫైవ్ ఉన్నాయి, నెక్స్ట్ ఫైవ్ అనమాట. Cost of animal fifty thousand వేశారు. సో ఇది మారుతూ ఉంటాయి కదా ప్రైజెస్, సో దాన్ని బట్టి అయితే వేయాలి. జస్ట్ మోడల్ మాత్రమే, మీరు దీన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. Transportation cost and milk yield అంటే రోజుకి యావరేజ్గా మిల్క్ ఎంత ఇస్తుంది అనమాట, రోజుకి టెన్ లీటర్స్ అని వేశారు. అండ్ స్క్వేర్ ఫుట్ దానికి కావాల్సిన స్థలం వేశారు. నెక్స్ట్ వచ్చేసరికి అడాల్ట్ యానిమల్కి ఎంత కావాలి, చిన్న దూడ ఉండేది కదా, సో దానికి ఎంత కావాలని వేశారు. ఎయిటీ స్క్వేర్ ఫీట్ వేశారు, దీనికి ఫార్టీ స్క్వేర్ ఫీట్ దూడకి. నెక్స్ట్ వచ్చేసరికి construction three fifty square feet, construction cost వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అని వేశారు. సో ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మోడల్ అయితే ఎలా ఉండిద్ది అనమాట. సో దీన్ని మీరు ఐడియా తెచ్చుకొని మీ ప్రాజెక్ట్ కాస్ట్ మొత్తం ఎస్టిమేషన్ వేసుకొని మీ లోన్ అయితే అప్లై చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో లేబర్కి శాలరీ పర్ మంత్ ఎంత ఇస్తారు, సో ల్యా అది మీ మీద డిపెండ్ అయ్యింది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేశారు ఈ మోడల్ ప్రాజెక్ట్లో, ప్రాజెక్ట్ సమరీ సమరీలో ప్రాజెక్ట్ రిపోర్ట్లో. నెక్స్ట్ వచ్చేసరికి lactation chart per animal, first batch second batch. Next వచ్చేసరికి two forty days, dry days thirty and ninety zero. Next వచ్చేసరికి ఫీడింగ్ స్కెడ్యూల్, ఫీడింగ్ స్కెడ్యూల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫీడింగ్ కాస్ట్. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సిఏ గారు వేస్తారనమాట. మీరు చె మీకు తెలిస్తే మీరు చెప్పొచ్చు, లేదంటే సిఏ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి సేల్స్ డీటెయిల్స్. సో మీరు సేల్స్ ఎట్లా, మీరు దాన్ని బట్టే కదా లోన్ కట్టేది, సో దాని గురించి అయితే రాయాలన్నమాట. ఇయర్కి sixteen thousand fifteen hundred litres అయితే ఉంది. Next sales per price thirty rupees వేసాడు యావరేజ్గా. నెక్స్ట్ వచ్చేసరికి టోటల్లో four thousand nine four lakhs ninety five thousand ఉంది, four lakhs ninety five thousand.
ఇంకా bags one seventy one. So ఆ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాజెక్ట్ ఎట్ గ్లాన్స్ అని ఉంది. ఇక్కడ వచ్చేసరికి మీ కంపెనీ నేమ్, ఒకవేళ మీ డైరీ ఫామ్కి నేమ్ ఏమన్నా పెట్టుకోవాలి పెట్టాలనుకుంటే సో ఇక్కడ ఎక్స్వైజెడ్ అని ఉంది కదా, సో అక్కడ వచ్చేసరికి మీ నేమ్ అయితే మెన్షన్ చేయాలి. Next next nature of industry అని ఉంది, డైరీ ఫాము, కన్స్ట్రక్షను, ఆ కన్స్ట్రక్షన్ అనేది సారీ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి వీళ్ళ పార్ట్నర్షిప్ ఉంది, అది రాశారు. మేనేజ్మెంట్, డేట్ ఆఫ్ ఎస్టాబ్లిషన్ అవన్నీ మీరు చెప్తే అక్కడ ఎంటర్ చేస్తారన్నమాట సిఏ గారు. రిజిస్టర్డ్ ఆఫీసు, ఫామ్ లొకేషన్, మీరు ఎక్కడ విలేజ్లోనా సిటీలోనా విలేజ్ అవతల, సో అవన్నీ ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి. కెపాసిటీ వచ్చేసరికి టెన్ మోరా బఫెలోస్ అని ఇచ్చారు. Products raw milk, so raw milk produce చేస్తామని ఇచ్చారు. నెక్స్ట్ లోన్ అనమాట, టర్మ్ లోన్. అంటే టర్మ్ లోన్ అంటే మనం ప్రతి నెల లోన్ ఈఎంఐ కడతాం కదా, సో ఆ ఈఎంఐ వచ్చేసరికి అక్కడ వేసారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కాస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్, ఇది మెయిన్ అనమాట. ఇక్కడ చూడండి లే కాస్ట్ ఫర్ ప్రాజెక్ట్, కొంచెం జూమ్ తగ్గిస్తాను మీకు ఫుల్ కనపడింది. ల్యాండ్ వచ్చేసరికి ఓన్, అక్కడ మీకు ఓన్ ల్యాండ్ ఉంటే పెట్టుకుంటే బెటరు, లేదంటే మీరు లీజ్ డాక్యుమెంట్స్ అవన్నీ ప్రొడ్యూస్ చేయాల్సి వచ్చింది. సో ఓన్ డాక్యుమెంట్స్, ల్యాండ్ అనేది ఓన్ అనమాట. సో ఇక్కడ amount, margin, margin, finance. So cost for animal five, twenty five percent margin, one point two five, three point seven five finance. Next వచ్చేసరికి transportation cost, cost of milking machines, మీరు మిషన్స్ ఏమైనా కొంటే. నెక్స్ట్ వచ్చేసరికి కా యానిమల్ షెడ్, షెడ్ ఉంటే బెటర్, లేదంటే ఇక్కడ అది కూడా రాయాలి. Construction of calf shed, next cutter equipment. So మీరు గడ్డిని కట్ చేయాలనుకునే ఎక్విప్మెంట్ కొనుక్కున్నా కానీ సో దానికి కూడా వేసారు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి during construction period, interest during construction period వేశారు చూడండి, ఎయిట్ పాయింట్ త్రీ ఉంది. సో మీన్స్ ఆఫ్ ఫైనా ఫైనాన్స్ అని వేశారు. ఓన్ కాంట్రిబ్యూషన్ వచ్చేసరికి త్రీ అండ్ టర్మ్ లోన్ వచ్చేసరికి eight lakhs, total eleven lakhs ten thousand అనమాట. ఇక్కడ చూడండి ప్రాజెక్ట్ బ్యాలెన్స్ షీట్. సో ఇది వచ్చేసరికి capital cost, source of fund. So నాకు తెలిసి ఇవన్నీ ఈఎంఐలు అనుకుంటా, అంటే మా ప్రాజెక్ట్ రిపోర్ట్లో అయితే వేరుగా ఉంది కొంచెం, అంటే మా ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సేమ్ ఇంతే ఉంది. మనం ఇదిగోండి ఇక్కడ ఈఎంఐ పేమెంట్ షెడ్యూల్ టర్మ్ కూడా ఉంది. సో మాకు కూడా ఎట్లాగే ఉంది. ఈ మా ప్రాజెక్ట్ రిపోర్ట్లో కూడా ఈఎంఐ లోను నెలకి ఎంత కడతారు, సో ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే ఇలా ఉన్నది. Calculator of D C calculation of D S C R. So ఇది గుర్తుపెట్టుకోండి మీరు, క్యాలిక్యులేషన్ ఆఫ్ డిఎస్సిఆర్. ఇది వచ్చేసరికి మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అయితే అడిగిద్ది. సో ఇది వచ్చేసరికి మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఏం మెన్షన్ చేస్తారో మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కూడా మీరు అదే చేయాలి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, two point four six, second year three point four, total average D S R వచ్చేసరికి టూ పాయింట్ త్రీ నైన్ అని ఉంది. సో ఇది మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయమన్నా అందుకే. సో డిఎస్ఆర్ అని డిఎస్సిఆర్ అని చెప్పి అడిగింది నేను ఫిల్ చేసేటప్పుడు. సో అలా ఉందన్నమాట. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసరికి డిస్క్లైమర్ ఉందన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, the views expected in expressed in this project are advisory in nature. So ఇది వచ్చేసరికి ఒక మోడల్ మాత్రమే. మీరు దీన్ని చూసి మీకు ప్రాజెక్ట్ ఐడియా ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే కింద కామెంట్ చేయండి. సో నేనైతే నా ప్రాజెక్ట్ని అయితే చూపిస్తాను తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో ప్రాజెక్ట్ అయితే మ్యాక్సిమం అన్నీ ఇంతే ఉంటాయి. ఇది డైరీ ఫామ్ది కాబట్టి ఇట్లా ఉంది. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూడండి, దగ్గర దగ్గర థౌజండ్ పైన ఉన్నాయి కదా ఇందాక చూసాము. సో దాంట్లో మీరు ఏ ప్రాజెక్ట్ అయితే పెడదాం అనుకుంటున్నారో ఆ ప్రాజెక్ట్ సంబంధించిన అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఆ ప్రాజెక్ట్ మోడల్ చూసి మీరు సిఏ గారు మీరు కాస్ట్ అడుగుతారు. సో దాంట్లో ఉన్న క్వశ్చన్లు అడుగుతారు. మీరు ప్రాజెక్ట్ మోడల్ చూసుకొని సిఏ గారి దగ్గరికి వెళ్ళి ప్రిపేర్ అయితే చేయించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching. Me loan ఎక్కడ దాకా వచ్చిందో కింద కామెంట్ చేయండి. So thank you for watching. Thank you.